పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామ సచివాలయం దగ్గర మిమ్స్ మెడికల్ కాలేజ్ నెల్లిమర్ల వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సద్వినియోగం చేసుకున్నారు. వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో వచ్చిన పేషెంట్లను డాక్టర్లు క్షుణ్ణంగా పరిశీలించి వారికి తగిన మందులను ఉచితంగా అందించారు. అలాగే మిమ్స్ వైద్య సిబ్బంది మాట్లాడుతూ వర్షాకాలం నేపథ్యంలో ఎక్కువగా సీజనల్ వ్యాధులు ప్రబలించే అవకాశం ఉన్నందున ఏజెన్సీ ప్రాంతాల్లో అవగాహన కల్పించడం కోసం మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, అలాగే ముందుండి మరిన్ని వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బొత్తాడ గౌరీశంకర్రావు, వైస్ సర్పంచ్ కిషోర్, వైశ్య సంఘం తరపున హరి మాస్టర్ మరియు కాపు సంఘం అధ్యక్షులు మన్మథరావు తదితరులు పాల్గొన్నారు.
జ్వరము అలాగట్ట ఏమైనా అనిపిస్తే వేసేసుకోండి, సరేనా?
ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ కిషన్. నేను MS general surgeon, first year post graduate. నేను మిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చాను. ఇక్కడ మా కాలేజీ యాజమాన్యం ఇక్కడ అన్ని ఉచిత క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే చాలామందికి అవేర్నెస్ లేదన్నమాట. వాళ్ళకి కంప్లీట్ ఎండ్ స్టేజ్ వచ్చేంత వరకు వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఉచిత మెడికల్ క్యాంప్ ద్వారా ఏంటంటే వాళ్ళకి మేము ఎర్లీగా చూసి అవి ఏంటి అనేది దాని గురించి అవగాహన ఇచ్చి మేము హాస్పిటల్ సైడ్ తీసుకెళ్ళి, ఇంకోటి ఏంటంటే ఈ మెడికల్ కాలేజ్లో ట్రీట్మెంట్ చేయించుకుంటే ఉపయోగం ఏంటిది మిగతా హాస్పిటల్తో పోల్చుకుంటే అంటే, ఒక పేషెంట్కి ఇక్కడ ఒక హౌస్ సర్జన్ చూస్తారు. First year post graduate, second year post graduate, third year post graduate, ఒక సీనియర్ రెసిడెంట్, ఒక అసిస్టెంట్, ఒక అసోసియేట్, ఒక హెచ్ఓడి, ఇలా ఒక 7-8 మంది చూశాకే మేము సర్జరీలకు తీసుకెళ్తాం. అంటే ఒక డాక్టర్ ఒక పాయింట్ మిస్ అయినా ఇంకో డాక్టర్ దాన్ని ఫైండ్ అవుట్ చేయగలరు. అదే బయట హాస్పిటల్లో అయితే ఒకే ఒక డాక్టర్ చూడగలరు, something they can miss. So ఇక్కడ మెడికల్ కాలేజ్లో ఏంటంటే ఒక హైరార్కీ అనేది ఫాలో అవుతాం. సర్జరీ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుందంటే మేము మానిటరింగ్ కానీ, పోస్ట్ ఆపరేటివ్ కానీ, ఇవన్నీ ఫాలో అప్ కానీ, ఇవన్నీ ప్రాపర్గా ఒక ఇంటర్ని పెట్టి మేము రౌండ్స్ వేసుకొని ఇలా ప్రతిదీ మేము ఒక హైరార్కీలో ఫాలో అప్ అయ్యి పేషెంట్కి కంప్లీట్ అవుట్పుట్ వచ్చేంత వరకు మేము ఫాలో అప్ అవుతామండి. So better to come medical colleges. చాలామంది ఏంటంటే మెడికల్ కాలేజెస్లో ప్రాపర్గా ఉండదని అనుకుంటారు, కానీ ఇవన్నీ తెలియక చాలామందికి బయట హాస్పిటల్ అలా వెళ్ళి అలా చేయించుకొని వస్తారు. So proper treatment, complete output వచ్చేంత వరకు ట్రీట్మెంట్ కావాలి అనుకుంటే, విత్ ఎవ్రీ ఇన్వెస్టిగేషన్ అనుకుంటే మీరు డెఫినెట్లీగా మెడికల్ కాలేజ్కి రండి. మా యాజమాన్యం నుంచి ఇంకా ఫ్రీ మేము ఇంకా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక జనరల్ సర్జన్ నుంచి, ఒక జనరల్ ఫిజిషియన్ నుంచి, ఒక పీడియాట్రిక్స్, ఒక ఆర్థోపెడిక్స్, ఒక ఈఎన్టీ, ఒక ఆప్థమాలజీ, గైనిక్, ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ మేము పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వచ్చి ఆ కేసు ఏంటి అనేది మేము రూల్ అవుట్ చేసుకొని, మాకన్నా సీనియర్స్ ఎస్ఆర్ కానీ అసిస్టెంట్ కానీ మా హెచ్ఓడీలతో మేము డిస్కస్ చేసి దాని గురించి ఏంటి అవుట్పుట్ అనేది మేము వాళ్ళకి.